ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి కార్యక్రమం చేసిన Deputy CM Pawan Kalyan వైసీపీ నేతలపైన, సినీ ప్రముఖులపైన ఘాటుగా విమర్శలు గుప్పించారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ ఒకసారి చూద్దాము. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తాను చావడానికైనా సిద్ధమని Deputy CM Pawan Kalyan చెప్పారు. హిందూ ధర్మం జోలికొస్తే ఎవరినైనా వదిలిపెట్టబోమని హెచ్చరించారు. వైసీపీ ప్రభుత్వాన్ని అధపాతాళానికి తొక్కాం, ధర్మం జోలికొస్తే శిక్షించలేమా అని వ్యాఖ్యానించారు. ఈ పాపంలో వైసీపీ కార్యకర్తలకు కూడా భాగం ఉందని పవన్ ఆరోపించారు. ఒక్క తిరుమల శ్రీవారికే కాదు, మొత్తం భగవంతుడికే జరిగిన అపచారం ఇది అన్నారు. వైసీపీ శ్రేణులు కూడా స్పందించాలని, లేదంటే తరాలు నాశనమైపోతాయని నిప్పులు చెరిగారు పవన్ కళ్యాణ్.
ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు? బయట రోడ్ల మీదకి వచ్చి మీరు కూర్చోబెట్టి దాన్ని పొలిటికలైజ్ చేస్తారు. మీరు పొలిటికలైజ్ చేస్తారు. నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారికి కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోవాలి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం. నేను మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా? ఉండవనుకుంటున్నావా? వైసీపీలో ఉన్న హిందువులందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళటానికి, మీరు మర్చిపోయారా? ఇందులో ఈ పాపం మీకు కూడా వస్తుంది, ఈ పాపం మీకు కూడా తగులుద్ది. మీ మౌనం కూడా మొత్తం జాగ్రత్త, తరాలు నాశనం అయిపోతాయి. మీ మౌనం మంచిది కాదు. ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు.